అందరికీ నమస్కారం. అల్లం ఆవకాయ, నువ్వుల ఆవకాయ, కొబ్బరి ఆవకాయ గురించి వీడియోలు అప్లోడ్ చేశానండి. ఈ వీడియో వచ్చేసి బెల్లం ఆవకాయ. ఈ బెల్లం ఆవకాయను ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు, అందరూ కూడా ఇష్టపడతారు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఇష్టంగా తినే ఆవకాయల్లో ఇది ఒకటి. ఎందుకంటే ఇది కారంగా, పులుపుగా, తీయగా అన్ని రుచులు ఉంటాయి ఇందులో. ఇంకా అన్నంలోకి, రొట్టెలోకి, చపాతీలోకి, పూరి, దోశ అన్నింట్లోకి కూడా ఇది తినొచ్చు. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకో ముఖ్యమైన విషయము, ఈ బెల్లం ఆవకాయలోకి తీసుకునే బెల్లం మాత్రం మంచి క్వాలిటీది తీసుకోండి. ఎందుకంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కదా, అందుకని. లేకపోతే ఆవకాయ నల్లగా అవుతుంది.
బెల్లం ఆవకాయకు కావలసిన పదార్థాలు: అరకిలో మామిడికాయ ముక్కలు. ఈ మామిడికాయ ముక్కలను 2-3 సార్లు నీళ్ళల్లో బాగా కడిగి తీసుకోవాలి. ఒక బట్ట మీద ఆరవేయాలి. ఆరవేసి తడి లేకుండా తుడుచుకోవాలి. ఫ్యాన్ గాలి కూడా కొద్దిసేపు ఉంచినా సరిపోతుంది. చూడండి, తడి లేకుండా ముక్కలన్నీ తీసుకున్నాను. ఈ విధంగా తడి లేకుండా ఉండాలి. దీనిలోకి అర కేజీ మామిడికాయ ముక్కలకి పావు కేజీ బెల్లం పడుతుంది. ఇది 50 గ్రాముల మిరపొడి. నేను 3 మ్యాంగోస్ మిరపొడి తీసుకుంటున్నాను. ఈ 3 మ్యాంగోస్ మిరపొడి అయితే చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది 100 గ్రాముల ఉప్పు. ఈ ఉప్పు కూడా నేను ఆర్డినరీ ఉప్పు తీసుకుంటున్నాను. ఇదైతే పచ్చళ్ళకి బాగుంటుందని. ఇది ఓన్లీ ఎల్లిపాయ పేస్ట్, అందుకే ఓన్లీ ఎల్లిపాయలను పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇవి మిరపగింజలండి. ఈ మిరపగింజలు మిరపకాయల నుంచి వెళ్తాయి కదా, వస్తాయి కదా, ఆ మిరపగింజలు కడిగి ఆరబెట్టుకొని పెట్టుకున్నాను. ఇవి ముందు పోపులో కంపల్సరీ వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మానేశారు. కానీ పచ్చళ్ళలో వేసుకుంటే చాలా బాగుంటుంది, అందుకే నేను వాడుతున్నాను. కొద్దిగా ఆవ పొడి, కొద్దిగా పసుపు. ఇది మెంతులు వేయించి పొడి చేసుకున్నాను. ఇది జీలకర్ర వేయించి సన్నగా పొడి చేసి పెట్టుకోవాలి. నూనె, నేను దీనికి పల్లి నూనె మాత్రమే వాడతాను. కొందరు నువ్వుల నూనె కూడా వాడతారు, కానీ పల్లి నూనె అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకే నేను పల్లి నూనె తీసుకున్నాను. దీనికి 200 గ్రాముల పల్లి నూనె అయితే సరిపోతుంది ఈ ఆవకాయకు. ఒక గిన్నె పెట్టుకొని నూనె పోసుకుంటున్నాను పోపుకి. నూనె వేడైంది కదా, ఇందులో పోపు పెట్టుకుందాము. 1 టీ స్పూన్ మిరపగింజలు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇది ఎల్లిపాయ పేస్ట్ కదా, ఈ ఎల్లిపాయ పేస్ట్ నేను పోపులోనే వేసుకుంటున్నాను. పోపులో వేయడం వల్ల మంచి స్మెల్ వస్తుంది.
టేస్ట్ బాగా వస్తుంది. ఈ మామిడికాయ ముక్కలను ఇందులో వేసి ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా పచ్చమెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడికిపోయాయి కదా. ఇది ఏం లేదు, కొంచెం ఈ పచ్చ లోపలికి గోరు దిగే వరకు ఉడికించాలి అంతే. ఉడికిపోయే లోపలికి మనము తూకం వేసుకున్నాం కదా, 50 గ్రాముల మిరపొడి, 50 గ్రాముల మిరపొడి, 100 గ్రాముల ఉప్పు, కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా మెంతుల పొడి, కొద్దిగా పసుపు వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మిరపొడి, ఉప్పు, అన్ని మసాలాలు కూడా ఇందులో కలపాలి, బాగా కలపాలి. పచ్చకన్నీ తగిలే విధంగా కలపాలి. చూడండి, బాగా కలిసిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి పావు కిలో బెల్లం తురిమి పెట్టుకున్నాను కదా, ఆ బెల్లాన్ని ఇందులో వేస్తున్నాను. చూడండి, బెల్లం వేసాం కదా, అంత బాగా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఈ విధంగానే చల్లారనివ్వాలి. ఇది మొత్తం చల్లారాకే జాడీలోకి తీసుకోవాలి. చల్లారక ముందు జాడీలోకి తీసుకోవద్దు, పచ్చడి పాడవుతుంది. అందుకే చల్లారాక తీసుకోవాలి. చల్లారబెట్టుకుంటున్నాను.
ఫ్రెండ్స్, చూసారు కదా బెల్లం ఆవకాయ ఏ విధంగా తయారు చేయాలి అనేది. మీరు కూడా తయారు చేసి చూడండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇలా తయారు చేసుకున్న ఆవకాయ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చపాతీలోకి, అన్నంలోకి, పూరి, దోశ అన్నింటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఇంకా చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కారంగా, పుల్లగా, తీయగా అన్నీ కలగలిపిన రుచులతోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.